హలో అండి, 45 డేస్ 45 రెసిపీస్లో ఈరోజు డే 7. ఈరోజు రెసిపీ వచ్చి multigrain dosa అండి. ఇది అన్ని రకాల గ్రెయిన్స్ ఏం వేయలేదు, ఒక్కోసారి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటాను, ఒక్కోసారి స్కిప్ చేస్తూ ఉంటాను. ఒకేలాగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి రెగ్యులర్గా చేస్తూ ఉంటే సేమ్ టేస్ట్ వచ్చిద్ది, పిల్లలు కూడా తినరనమాట. సో అందుకని ఒక్కోసారి కొన్ని కొన్ని యాడ్ చేస్తాను, కొన్ని కొన్ని వెయ్యను అనమాట. మీ ఇష్టం. దీంట్లో రాగి పిండి అవి కూడా వేసుకోవచ్చు, I mean రాగులు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే రాగులు ఏమీ యాడ్ చేయలేదండి. జొన్నలు అయితే మాత్రం కంపల్సరీగా వేస్తాను. రాజ్మా అనేది కూడా ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి స్కిప్ చేస్తూ ఉంటాను. ఇంకా మెంతులు, పచ్చిశనగపప్పు అనేవి రెగ్యులర్గా మామూలు నార్మల్ దోశలో కూడా వేసుకోవచ్చు, బాగుండిద్ది టేస్ట్. అలానే అన్నిట్లో రాజ్మా ఉపయోగిస్తున్నాము అని అనుకోవచ్చు, బట్ రాజ్మా వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ప్రోటీన్ అనేది మంచిగా ఉండిద్ది రాజ్మాలో. అలానే పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది క్యాన్సర్ ఉత్పత్తి చేసే కణాలు ఉంటాయి కదా, వాటిని తగ్గించిద్ది అనమాట. ఆ క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని మనకి బాడీలో రాకుండా ఉంచుతుంది. సో ఇట్లా మనకు కావాల్సిన మిల్లెట్స్ కానీ లేదంటే ఇట్లా మల్టీగ్రెయిన్ కానీ నానబెట్టుకోవాలి. నేను ఈరోజు ఒంటిపొట్టు బియ్యం అంటారు కదా, బ్రౌన్ రైస్, అవి యూజ్ చేశానండి. ఇంకోటి ఏంటంటే మినప గుళ్ళు అనేవి యూజ్ చేయొద్దు, పొట్టు మినపప్పుతోనే వాడండి. అది పైన ఉన్న పొట్టుతో తింటేనే మనకి మంచి బలం అనేది వచ్చింది. పిల్లలకు కూడా అలాగే అలవాటు చేయండి. ఇంకోటి ఏంటంటే పొట్టు మొత్తం తీసేయకుండా కొంత భాగం అలానే పిండిలో ఉండేలాగా చూసుకోండి. ఇది ఒక 5 నుంచి 6 గంటల వరకు నానబెట్టొచ్చండి. నానబెట్టిన తర్వాత మిక్సీ వేసుకోండి. ఇట్లాగా వన్ డే మొత్తం ఉంచితే, అంటే I mean night మొత్తం ఉంచామనుకోండి, ఇట్లా మంచిగా ఫర్మెంట్ అవుతుంది. నెక్స్ట్ దీంట్లో ఉప్పు, జీలకర్ర యాడ్ చేసుకొని ఇంకా దోశలతో ఎన్ని రకాల ఐటమ్స్ మనం చేసుకోవచ్చో తెలిసిందే కదా, దోశ వేసుకోండి, చాలా బాగుండిద్ది అనమాట టేస్ట్గా. అలానే దీంట్లో నేను ఈరోజు MADAM FOODSలో అల్లం పచ్చడి అనేది చేశానండి. అది యాడ్ చేసుకొని తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. అలానే రెగ్యులర్గా ఈ పిండితో దోశలనే కాకుండా రకరకాల టిఫిన్స్ అనేవి చేసుకోవచ్చు. ఈ మల్టీగ్రెయిన్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనం రెగ్యులర్గా రాజ్మా ఇట్లాంటివి మనం ప్రతిరోజు తినాలి అంటే తినలేము. అదే ఇట్లా దోశల్లో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కర్రీస్లో కానీ అట్లా కొంచెం మోతాదులో మనం ఉపయోగించామనుకోండి, అన్ని రకాలుగా మనకి శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు అనేవి మనకి లభిస్తాయి అన్నమాట. కాకపోతే ఇదేంటంటే మనకి నార్మల్ దోశ వచ్చినంత పలచగా రాదు, బట్ క్రిస్పీగా మాత్రం ఉండిద్ది. ఇది ఐరన్ దాని మీద వేసాను నేను దోశ, మీరు చూడండి టర్న్ చేస్తాను తర్వాత, నేను తుంచేటప్పుడైనా మీకు చూస్తే అర్థమవుతుంది. చాలా క్రిస్పీగా ఉండిద్దండి. వన్ సైడ్ క్రిస్పీగా, లోపల సైడ్ ఏమో స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉండిద్ది అనమాట. మొన్న నేను అదే మల్టీగ్రెయిన్ చపాతీ పిండి చూపించాను కదా, సో అది కూడా అంతే చాలా స్మూత్గా ఉండిద్ది. వన్ డే మొత్తం మనం మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ వరకు ఉంచినా కూడా ఆ చపాతీ పిండితో చేసిన రోటీలు కానీ చపాతీలు కానీ ఏవైనా సరే చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. సో ఆ చపాతీ పిండిలో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఇవి కొంచెం సిమిలర్గానే ఉంటాయి అన్నమాట.
రెగ్యులర్గా చపాతీ తినలేము, రెగ్యులర్గా దోశ తినలేము, కానీ అన్ని రకాలుగా మనకు పోషకాలు లభించాలి కాబట్టి ఇట్లా అన్నిట్లో నేను యూజ్ చేస్తూ ఉంటానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.